మంచి సినిమా ఎక్కడి నుంచి వచ్చినా ఆదరించడానికి తెలుగు ప్రేక్షకులు సిద్ధంగా ఉంటారనే మాట తరచూ వింటున్నదే. ఆ మాటకొస్తే మన ప్రేక్షకుల్లాగే చిత్రసీమ కూడా ప్రతిభ కలిగిన నటులు, సాంకేతిక నిపుణులు ఎక్కడి నుంచి వచ్చినా సరే అవకాశాలతో పట్టం కడతాం. కథానాయకుల విషయంలో అయితే టాలీవుడ్ ఒక పుష్పక విమానం లాంటిది. ఎంతమంది వస్తున్నా మరొకరికి చోటు మిగిలే ఉంటుంది అంటూ ఆహ్వానం పలుకుతుంది.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
అటు ఉత్తరాది మొదలుకొని ఇటు కేరళ నాయకుల వరకు ఏటా ఎంతోమంది తెలుగు తెరపై మెరుస్తూ ఉంటారు.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే.
టాలీవుడ్లో ఒక్కొక్కసారి ఒక్కో భాషకి చెందిన కథానాయకుల హవా కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు కన్నడ కాంతాల హవా కొనసాగుతుంది. అయితే చిత్రసీమలో అవకాశాలు అందుకోవటం ఒక ఎత్తు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ స్టార్గా ఎదగటం మరో ఎత్తు.
పడుకుంటే ఓసారి, మెల్కుంటే ఓసారి, ఏమి తోసక కూసుంటే ఓసారి.
అనుష్క శెట్టి ఆ విషయంలో నేటి తరం తారలకి ఒక స్ఫూర్తి. ఈమె అగ్ర హీరోల సరసన నటిస్తూనే నాయిక ప్రధానమైన చిత్రాలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్కెట్ని సృష్టించుకుంది.
నాగవల్లి.
స్టార్గా ఎదగటంతో పాటు దశాబ్దాలుగా ఆ స్థానాన్ని నిలబెట్టుకుంటూ విజయవంతంగా ప్రయాణం చేస్తుంది. ఆమె ప్రధాన పాత్రధారిగా ప్రస్తుతం ఘటీ చిత్రం తెరకెక్కుతోంది. అనుష్క తర్వాత అంత బలంగా కెరీర్ మలుచుకున్న మరో కన్నడ కస్తూరి ఎవరంటే రష్మిక పేరే వినిపిస్తోంది. ఆమె కూడా స్టార్ కథానాయికగా ఎదిగి ప్రస్తుతం ఒక పక్క అగ్ర కథానాయకుల సరసన నటిస్తూనే మరోవైపు నాయిక ప్రధానమైన సినిమాలు చేస్తుంది. పుష్ప 2తో సందడి చేస్తున్న ఆమె the girl friend, Kuberi చిత్రాల్లో నటిస్తోంది. హిందీలోనూ పలు చిత్రాలు చేస్తోంది.
శ్రీవల్లి నా పెళ్ళాం.
ముంబైలో స్థిరపడినప్పటికీ కన్నడ మూలాలున్న పూజా హెగ్డే కూడా టాలీవుడ్ని కొన్నేళ్ల పాటు ప్రభావితం చేసింది. మళ్ళీ హవా చూపించేందుకు సిద్ధమవుతుంది.
లెహరాయి లెహరాయి గోరువెచ్చనైన ఊసులదిరాయి.
ఆమెలాగే కన్నడ మూలాలున్నప్పటికీ కూడా ముంబైలో పుట్టి పెరిగిన కృతి శెట్టి వరుస అవకాశాలతో కెరీర్ని పరుగులు పెట్టిస్తోంది. మధ్యలో సరైన విజయాలు లేక కాస్త వెనకబడింది.
కురుంబే కళ్ళ కురుంబే ఉള്ളിലൊളിക്കും నాണമെന്താണ്?
నభా నటేష్ కూడా ఈ మధ్య పరాజయాలతో సతమతమవుతున్నా ఎప్పటికప్పుడు కీలక అవకాశాల్ని అందుకుంటోంది. ప్రస్తుతం నిఖిత్ సరసన స్వయంభులో నటిస్తోంది. మరికొన్ని కొత్త చిత్రాలు ఆమె చేతిలో ఉన్నాయి.
సునీల్ గారు, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు.
Yeah, okay.
ఇక శ్రీనిధి శెట్టి, సప్తమి గౌడ, సంపద తదితర భామలు తెలుగు సినిమాతో బిజీ బిజీగా గడుపుతున్నారు. కేజీఎఫ్ చిత్రంతో కట్టిపడేసిన శ్రీనిధి శెట్టి ప్రస్తుతం తెలుగులో నానితో కలిసి హిట్ 3లో నటిస్తోంది. సిద్ధు జొన్నలగడ్డ సరసన తెలుసు కదా సినిమాలోనూ నటిస్తోంది.
Congratulations. I love you.
Kantara fame Saptami Gowda తమ్ముడితో తెలుగులో ఎంట్రీ ఇస్తోంది.
వేడి వాసన వస్తుంది.
పర్లేదులే.
విశ్వక్సేన్ 13వ చిత్రంతో సంపద అనే మరో కన్నడ తార నటిస్తోంది. సప్తసాగరాలు దాటి చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు చేరువైన రుక్మిణి వసంత్ ఊరిస్తోంది. ఎన్టీఆర్ కథానాయకుడిగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాలో హీరోయిన్ గా ఆమె పేరు పరిశీలనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తంగా తెలుగునాట కన్నడ భామల జోరు అప్రతిహితంగా కొనసాగుతూ వస్తుందని చెప్పుకోవచ్చు.